నమస్కారం, welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులకు గుడ్ న్యూస్సంక్రాంతి సెలవులు ప్రకటించిన ప్రభుత్వం. ఆ వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోలో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు పెద్ద పండుగ సంక్రాంతి. రాష్ట్రానికి చెందిన ఎవరైనా దేశ విదేశాల్లో ఎక్కడ ఉన్నా సంక్రాంతిని మాత్రం సొంత ఊరిలో జరుపుకోవాలనే కోరిక ఉంటుంది. ఏపీ నుంచి వెళ్లి పొరుగురు రాష్ట్రాల్లోని నివాసం ఉంటున్న వారు కూడా సంక్రాంతికి ఖచ్చితంగా సొంత ఊరికి వస్తారు. చక్కగా కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో కలిసి సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. ఇటు తెలంగాణలో కూడా సంక్రాంతి పండుగను ఘనంగా జరుపుకుంటున్నారు. అయితే సంక్రాంతి పండుగకు ఏటా ప్రతి స్కూళ్ళు, కాలేజీలకు సెలవులు ప్రకటిస్తారు. ఈసారి కూడా సంక్రాంతి సెలవులపై క్లారిటీ వచ్చింది. 2026 సంక్రాంతికి వారానికి పైగా సెలవులు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు సంక్రాంతి సెలవులపై క్లారిటీ వచ్చింది. జనవరి 10 నుంచి జనవరి 18 వరకు 9 రోజుల పాటు ప్రభుత్వం ప్రైవేట్ స్కూళ్లకు సంక్రాంతి పండుగ సెలవుల్ని ఫైనల్ చేశారు. జనవరి 19 నుంచి పాఠశాలలు తిరిగి ప్రారంభమవుతాయని చెబుతున్నారు. అయితే కాలేజీలకు సంక్రాంతి సెలవులపై క్లారిటీ రావాల్సి ఉంది. జనవరి 10 శనివారం రాగా రెండో శనివారం కావడంతో సెలవు. ఇక జనవరి 11 ఆదివారం వచ్చింది. జనవరి 18 కూడా ఆదివారమే. ఇలా సంక్రాంతి సెలవులు 6 రోజులుగా అనుకుంటే రెండో శనివారంతో పాటుగా మరో 2 రోజులు ఆదివారాలు కావడంతో 9 రోజులు సెలవులు వచ్చాయి. అయితే ఈసారి సంక్రాంతికి 9 రోజుల సెలవులు ఫిక్స్ అంటున్నారు. ఎలాంటి మార్పులు ఉండబోవు అంటున్నారు. జనవరిలో దాదాపు 14 రోజులు సెలవులు ఉన్నాయి. సంక్రాంతి 9 రోజుల పాటు జనవరి 4న ఆదివారం, జనవరి 23న వసంత పంచమి, జనవరి 24న రెండో శనివారం, జనవరి 25న ఆదివారం, జనవరి 26న గణతంత్ర దినోత్సవాలను కలిపితే 14 రోజుల వరకు సెలవులు ఉండే అవకాశం ఉంది. అయితే ప్రభుత్వం సంక్రాంతి సెలవులపై అధికారిక ప్రకటన చేయాల్సి ఉంది.